ఈరోజు అయితే మనకి రోడ్డు అమ్మట నత్తలు అయితే కనపడ్డాయి. చూడటానికి చాలా బాగున్నాయి. నత్తలను ఒలిసి కువ్వలుగా పెట్టి ఇక్కడ ఉంచారన్నమాట. ఇద్దరు భార్యాభర్తలు అయితే ఈ నత్తల్ని అమ్ముతున్నారు. నీట్గా కోసి ఒలిసి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట ఈ నత్తలు. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, ఈరోజు అయితే తినాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇది వచ్చేసి అడ్రస్ ఎక్కడంటే చీరాలకి వేటపాలెనికి మధ్యలో అనమాట, పాత చీరాల గేటు దగ్గర అని చెప్పొచ్చు. ఈరోజు అయితే మనం నత్తలు తీసుకుందాం.
ఇప్పుడు లేక కూర ఉంటాయి.
ఫస్ట్ ఉడకేయాలా? దేంట్లో ఉడకేయాలా?
ఏదైనా ఉంటే మన మామూలుగా
మామూలు నార్మల్ ఉడకేయాలా, ఉప్పు కారం వేసి ఉడకేయాలా?
మామూలుగానే
మామూలు ఉడకేసిన తర్వాత
బాగా పొంగు వచ్చింది కదా, పొంగు వచ్చిన తర్వాత బాగా అది తీసేసి మళ్ళీ శుభ్రం కడుక్కొని
మళ్ళీ కడగాల. కడిగి
కడిగి కూర కూర వండుకోవాలి. ఎప్పుడైతేనేమో గట్టిగా ఉంటుంది.
ఏప్పుడు ఏప్పుడు చేసుకోవాలి
ఏపి
ఎప్పుడే బాగుంది.
గుజ్జురు గుజ్జురుగా వండుకుంటే
అంటే కలుపు చేసి ఏప్పుడు చేయాలా, లేకపోతే నూనెలో వేసిన తర్వాత ఉప్పు కారం వేయాలా?
అదే మన తేలదు, మీరు ఎట్టయినా వండుకోవచ్చు.
మన ఇష్టం అంటావా?
మాంసం కూర అట్లా వండుకుంటారు అంతే కాదు.
చిన్నప్పుడు పట్టుకునే వాళ్ళం, ఇప్పుడేమో ఇక్కడ కొంటున్నాం. బాగానే వెళ్తున్నాయా సేలింగ్?
ఆ,
కొంటున్నారా?
అసలు యాభై రూపాయలు లెక్కనే వేస్తామన్నా లేదంటే నువ్వు
యాభై రూపాయలు లెక్కన వేస్తారు, నా కోసం వేస్తున్నారా?
ఆ, నువ్వు మళ్ళీ తిరిగి వచ్చావు వెళ్ళిద్ది.
చాలా అయిందిలే, చిన్నప్పుడు తిన్నా అందుకని.
లేకపోతే అరవై రూపాయలు తెచ్చి యాభై రూపాయలకి లెక్కనే వేసుకుంటా అయ్యో అమ్ముతూనే ఉంటాం కదా.
ఇప్పుడు వీళ్ళు ఒలుస్తున్న నత్తలు అయితే మన కోసమే. ఇందాక ఆయన చెప్పాడు కదా ఈ నత్తలు ఎలా వండాలో కొన్ని ప్రాసెస్. మనమైతే చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినేవాళ్ళం. ఆయన చెప్పినట్టు ఈ నత్తల్ని ఎలా వండాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట.